వైసీపీ నేత సుబ్బారెడ్డిని సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించారు దాదాపు పన్నెండు గంటల పాటు ప్రశ్నించారు విచారణ అనంతరం కొన్ని కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్న అధికారులు అవసరమైతే మరోసారి విచారణకు హాజరు కావాల్సి ఉంటుందని సుబ్బారెడ్డికి స్పష్టం చేశారు విచారణ ముగిసిన తర్వాత వైవీ సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు సిట్ అధికారులు అడిగిన అన్ని ప్రశ్నలకు తాను సమాధానం ఇచ్చానని విచారణకు పూర్తిగా సహకరించారని తెలిపారు కల్తీన ఈ విషయంలో నిజ నిజాలు తేలాలనే ఉద్దేశం తానే సుప్రీంకోర్టును ఆశ్రయించారని గుర్తు చేశారు ఎంక్వైరీకి సంబంధించి వివిధ విషయాలు వాళ్ళను క్లారిఫికేషన్స్ అడిగారు వాళ్ళు అడిగిన వాటి అన్నిటికి కూడా నేను ఉన్నవి ఉన్నట్టు నాకు తెలిసిన మేరకు అన్ని వాస్తవాలు చెప్పడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి నేను చెప్పింది ఏంటంటే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డ్యూరింగ్ వైఎస్ఆర్ పార్టీరిజం ఇన్ ప్రిపరేషన్ ఆఫ్ లడ్డూ ప్రసాదం ఇన్స్టెట్ ఆఫ్ కౌ గీ యానిమల్ ఫ్యాట్ అడల్టెడ్ గీ వాజ్ యూజ్ విత్ దట్ దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఇంకో ఇద్దరు ముగ్గురు వాళ్ళతో పాటు నేను కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటం జరిగింది దేనికి ఎటువంటి నిజమైన వాస్తవాలు ప్రజలకు తెలియాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటం జరిగింది దానికి హయ్యెస్ట్ కోర్ట్ ఇన్ ద కంట్రీ సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక